Shri Kashi Viswanatha fertilisers Ganapavaram proprietor Katakam Kashi Viswanatham గారు, Shri Sai Srinivas crop chemicals Guntur proprietor Bhujangarao గారు, Lakshmi Srinivasa fertilisers Sattenapalli proprietor Guntupalli Rosi గారు, Unique Agricare Hyderabad proprietor Nuthalapati Srinivasarao గారు, Shri Anjireddy seeds Piduguralla proprietor J Srinivasareddy V Venkataramareddy గారు, శ్రీ వాసవి ఫర్టిలైజర్స్ ఇనిమెట్ల ప్రొపరేటర్ అత్తలూరి మణిదీప్ జ్ఞాపకార్థం అత్తలూరి రామారావు గారు. వీరు వీరు ఈరోజు అన్నదానానికి విరాళాలు ఇవ్వడం జరిగింది. ఈ యొక్క ఎవరైతే పెస్టిసైడ్స్ అండ్ ఫెర్టిలైజర్స్ సంబంధించిన వీరందరికీ కూడా ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని ప్రార్థిస్తున్నాం. దాంతో పాటుగా ఈరోజు మరి యొక్క సంయుక్త దాతలు చూసుకుంటే శ్రీ మంత్రాలయ మార్కండేయ లక్ష్మీ కృష్ణమూర్తి గారు, రమణమూర్తి గారు, కరీంనగర్, తెలంగాణ, మరియు కీర్తిశేషులు చెరుకూరి చౌదరయ్య గారి జ్ఞాపకార్థం ధర్మపత్ని జానకి గారు, కండ్లకుంట. వీరు మంత్రాలయ మార్కండేయ గారు, చెరుకూరి చౌదరి గారి జ్ఞాపకార్థం ప్రతి సంవత్సరం మనకి విరివిగా అన్నదానానికి విరాళాలు ఇస్తూ ఉంటారు. వీరికి ప్రసన్నాంజనేయ స్వామి వారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని ప్రార్థన. అదేవిధంగా ఈ యొక్క అన్నదానం జరుగు నాలుగు రోజులు కూడా కూరగాయల పెరుగు సమర్పించిన వారు కీర్తిశేషులు నూతక్కి రాజాబాబు గారి జ్ఞాపకార్థం ధర్మపత్ని రమాదేవి గారు, కీర్తిశేషులు బండికెల్లి నాగేశ్వరరావు జ్ఞాపకార్థం కుమారుడు శ్రీను మధు, కీర్తిశేషులు చేమలమర్రి సుబ్బారెడ్డి జ్ఞాపకార్థం కుమారుడు వెంకటరెడ్డి, శ్రీ వడ్డెంపూడి హనుమంతరావు, శ్రీ నంబుల పెద్దకోటేశ్వరరావు, శ్రీ కంచెటి శ్రీనివాసరావు, శ్రీ కుర్ర ఆదినారాయణ కుమారుడు జానకిరామయ్య, పల్నాడు బ్లడ్ బ్యాంక్ నర్సరావుపేట, కీర్తిశేషులు చౌడపైన కోటేశ్వరరావు జ్ఞాపకార్థం కుమారుడు శ్రీ మెరుగు నాగిరెడ్డి కొత్తూరు.
వస్తున్నాయి బ్రదర్ గోపాలం బ్రహ్మయ్య గారు.
మనకి ఎన్ఆర్ఐ స్టూడెంట్స్ కానీ ఎన్ఆర్ఐలు మనకి విదేశాల్లో ఉద్యోగాలు చేస్తున్నటువంటి కొంతమంది మన గ్రామ గ్రామానికి సంబంధించిన కుర్రవాళ్ళు విరాళాలు ఇవ్వడం జరిగింది. వారు వాళ్ళ పేర్లు చూసుకుంటే శ్రీ ఈదర రవికుమార్ అమెరికా, కీర్తిశేషులు జక్కంపూడి వెంకటేశ్వరరావు జ్ఞాపకార్థం కుమారుడు భానుప్రకాష్, ధర్మపత్ని శిరీష, కీర్తిశేషులు గోపిశెట్టి బలరాం కృష్ణమూర్తి జ్ఞాపకార్థం కుమారుడు హరికిరణ్, ధర్మపత్ని బోస్కి అమెరికా, శ్రీ దండమూడి శ్రీనివాసరావు, శ్రీ మల్లారెడ్డి ప్రదీప్ కుమార్, శ్రీ కూచిపూడి శ్రీదేవర్స్, గంగుల రామిరెడ్డి, శ్రీ కత్తి అనిల్ కుమార్, శ్రీ విఠల్ శ్రీకాంత్, శ్రీ వెంపర్ల సురేష్, శ్రీ గోపిరెడ్డి నాగరాజు, శ్రీ ముత్తిరెడ్డి శ్రియా, శ్రీ సత్తిపల్లి చాణక్య, ఓరుగంటి విశాల్, మూల గోపీకృష్ణ, మూల నరసింహారెడ్డి, మల్లారెడ్డి చంద్రశేఖర్, వడలి కాశీ, శ్రీ దృశ్యం తరుణ్, ధర్మపత్ని హితైషి.
రమేష్ సీళ్ళు.
గోపాల బ్రహ్మయ్య గారండి సోలో పర్ఫార్మెన్స్.
అదేవిధంగా కొంతమంది దాతల పేర్లు చూసుకుంటే మనకి ఎక్కువ మొత్తంలో విరాళాలు ఇచ్చిన దాతలు కీర్తిశేషులు రావిపాటి హరిబాబు జ్ఞాపకార్థం వసంత సాంబశివరావు, కుమారుడు వెంకటేశ్వర్లు ధూళిపాళ్ల, మరియు G S C education consultancy Hyderabad mobile number కూడా ఇవ్వడం జరిగింది. ఎడ్యుకేషన్ కన్సల్టెన్సీ వారు nine triple six triple zero two four two. Shri Ande Venkata Prasad ధర్మపత్ని Supriya Mangalagiri, Shri Vijaya and company proprietor Srinu Guntur, Shri K V R Chowdary sorry K V R Chebrolu unit Velasala Achaiah Dhulipalla, Nambula Chinnakoteswararao. Check check.
చెక్ చెక్ ఈ యొక్క ఎడ్ల యజమానికి స్వాగతం పలుకుతూ మనకి దుశ్శాలువతో సత్కరించి షీల్డ్ను బహుకరించవలసిందిగా కట్టా మస్ హలో హలో చెక్ కట్టా మస్తాన్ రావు గారిని విన్నపించుకుంటున్నాం.
రాంబాబు entry fee.
బాబు బ్యాటరీలు అయిపోయినాయి చూడు, దీంట్లో అయిపోతుంది. బ్యాటరీలు మార్చు, కొత్త వేసావా? సరే. గోపాలం బ్రహ్మయ్య గారు, గోపాలవారిపాలెం, మద్దిరాల, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనకు రెడీగా ఉన్నాయి. ఈ ప్రదర్శన తదుపరి భోజన విరామం ఉంటుంది. మరల మధ్యాహ్నం మూడు గంటల ముప్పై నిమిషాల నుండి కార్యక్రమాలు ప్రారంభించడం జరుగుతుంది. రైతు సోదరులకు విజ్ఞప్తి, పదమూడు, పద్నాలుగు, పదిహేను తేదీల్లో కందుకూరులో నిర్వహించేటువంటి పోటీల్లో పదమూడో తేదీన న్యూ కేటగిరీ విభాగానికి, పద్నాలుగో తేదీ జూనియర్స్ విభాగానికి, పదిహేనో తేదీ సీనియర్స్ విభాగానికి ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. ఆ ప్రదర్శనలో రైతు సోదరులంతా పాల్గొనే కార్యక్రమాన్ని జయప్రదం చేయాలి. అదేవిధంగా ఇరవై తొమ్మిది మూడు రెండు వేల ఇరవై ఐదో తేదీ నుండి నాలుగు నాలుగు రెండు వేల ఇరవై ఐదో తేదీ వరకు గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు ప్రస్తుత ఎమ్మెల్సీ గారు ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారి యొక్క ఆధ్వర్యంలో నిర్వహించబడేటువంటి తెనాలిలో జరిగేటువంటి పోటీల్లో రెండు పళ్ళ విభాగానికి, నాలుగు పళ్ళ విభాగానికి, ఆరు పళ్ళ విభాగానికి, సబ్ జూనియర్, జూనియర్, సీనియర్స్ విభాగాలకు ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. ఆ ప్రదర్శనలో కూడా రైతు సోదరులంతా పాల్గొనే కార్యక్రమాన్ని జయప్రదం చేయాలి. రెడీనా బాబాయ్? కొట్టండి.
గోపాల బ్రహ్మయ్య గారండి సోలో పర్ఫార్మెన్స్.
గోపాలం గోపాలం బ్రహ్మయ్య గోపాలం బ్రహ్మయ్య గారు, గోపాలవారిపాలెం.
గోపాల బ్రహ్మయ్య గారు ఒక్క ఒక్క మనిషితో తోలుతారండి, ఎవరు అవసరం లేదు గోపాలం బ్రహ్మయ్య తాతయ్యకి.
గోపాలం బ్రహ్మయ్య గారు, గోపాలవారిపాలెం, మద్దిరాల, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మొదటిసారిగా మన ఈ ప్రదర్శనలోనే రెండు వేల ఇరవై మూడో సంవత్సరం ప్రదర్శనకు వచ్చారు. రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఒక నిమిషము ఇరవై ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఒక్క సెకండ్ వెనుకంజలో ఉన్నవి. గోపాలం బ్రహ్మయ్య గారు, గోపాలవారిపాలెం, మద్దిరాల, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
అవునవును బ్రో, గెలిచినా ఓడినా గోపాల బ్రహ్మయ్య గారు ఆ వయసులో కూడా చేస్తున్నారంటే చాలా గ్రేట్ బ్రదర్.
గోపాలం బ్రహ్మయ్య గారు, గోపాలవారిపాలెం, మద్దిరాల, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
తప్పకుండా
ఈ రోజు సాయంత్రం ఏడు గంటలకు రేపు ఉదయం నిర్వహించేటువంటి రేపు ఉదయం రేపు సాయంత్రం నిర్వహించేటువంటి సీనియర్స్ విభాగానికి పేర్లు నమోదు చేసుకుని డ్రా తీస్తారండి. సీనియర్స్ విభాగంలో ఉన్నటువంటి రైతు సోదరులంతా కూడా ఈ రోజు సాయంత్రం వచ్చి పేర్లు నమోదు చేసుకుని డ్రాలో పాల్గొనాలి.
గోపాలం బ్రహ్మయ్య గారు, గోపాలవారిపాలెం, మద్దిరాల, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
తాతగారు మంచి నేర్పరితనం నేర్పారు వృద్ధులకి బ్రదర్. వారికి విజయ అపజయాలతో సంబంధం లేదు. తప్పకుండా తాతయ్య గారిని ఇలాంటి తాతయ్యని ఎంకరేజ్ చేయాలి బ్రదర్.
గోపాలం బ్రహ్మయ్య గారు, గోపాలవారిపాలెం, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఎంకరేజ్ చేయాలి ఏళ్ళు కేకలతో. గోపాలం బ్రహ్మయ్య గారు, గోపాలవారిపాలెం, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
బాబా బ్రహ్మయ్య గారండి. Thank you thank you Naushad. Live చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి బ్రదర్.
రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల్లో పూర్తి చేయడం జరిగింది. గోపాలం బ్రహ్మయ్య గారు, గోపాలవారిపాలెం, మద్దిరాల, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
రెండో జత రాలేదు బ్రదర్. ఈ జతతో భోజన విరామం బ్రదర్. తదుపరి మూడు గంటలకు స్టార్ట్ అవుతుంది.
గోపాలం బ్రహ్మయ్య గారు, గోపాలవారిపాలెం, మద్దిరాల, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. గోపాల బ్రహ్మయ్య గారు, గోపాలవారిపాలెం, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. గోపాలం బ్రహ్మయ్య గారు, గోపాలవారిపాలెం, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
లైవ్ చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి బ్రదర్.
మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల పదహారు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. గోపాలం బ్రహ్మయ్య గారు, గోపాలవారిపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మద్దిరాల, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా.
పది నిమిషములు ఉన్నది, పది నిమిషములు ఉన్నది.
ఎన్ని ప్రైజులు దీనికి?
సిక్స్ అనుకుంటా,
ఆరా?
మనకు గుర్తు. ఆరే అనుకుంటా, ఆరే అనుకుంటున్నా.
గోపాలం బ్రహ్మయ్య గారు, గోపాలవారిపాలెం.
ఏందన్నా ఇట్లయితే కష్టం అన్నా.
గోపాలం బ్రహ్మయ్య గారు, గోపాలవారిపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
కోటప్ప కండ కండలు అనుకుంటాయి.
గోపాలం బ్రహ్మయ్య గారండి, సింగిల్ మ్యాన్ సింగిల్ పర్ఫార్మెన్స్. గెలుపు ఓటములతో అతనికి పని లేదండి.
గోపాలం బ్రహ్మయ్య గారు, గోపాలవారిపాలెం, మద్దిరాల, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఇంకో జతగా పెడతారు అంతేగా.
చెప్పాడు.
ఇంకో జతను పిలుస్తారు. పదే టైం, పదకొండు కూడా కాలా.
లైక్ చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి బ్రో. గోపాలం బ్రహ్మయ్య గారండి, మద్దిరాల గ్రామం, మద్దిరాల గ్రామం, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా. గోపాల బ్రహ్మయ్య గారు.
గోపాలం బ్రహ్మయ్య గారు, గోపాలవారిపాలెం.
ఏం జరుగుతుందన్నాడా?
గోపాలం బ్రహ్మయ్య గారు ఐదు నిమిషములో ఉన్నది, ఐదు నిమిషములో ఉన్నది.
లైక్ చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి బ్రో.
గోపాలం బ్రహ్మయ్య గారు, గోపాలవారిపాలెం, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
నాలుగు నిమిషములు ఉన్నది.
తాత కన్సలేషన్ కన్సలేషన్.
మూడు నిమిషములు ఉన్నది. నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని పదహారు నిమిషముల యాభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
కన్సలేషన్ బహుమతి ఉంటుంది బ్రదర్. తాతగారికి కన్సలేషన్ బహుమతి ఉంటుంది.
మీరేం స్వామి నా మీద పడ్డారు ఈరోజు? ఏమైంది మీ అందరికి? ఎవరిని
తాతగారికి కన్సలేషన్ బహుమతి ఉంటుంది బ్రదర్.
ఇరవై హలో పందెంలో ఉన్నాను, ఇరవై తారీఖు దాకా పందాలు నేను వస్తున్నా.
రెండు నిమిషములు ఉన్నది.
వస్తా, ఇరవై తర్వాత వస్తా ఊరికి. సరే సరే, వచ్చినాక మాట్లాడి చెప్తాను, మాట్లాడతా మా డాడీతో. సరే నా గొడుగు అడ్డమా, గొడుగు అడ్డమా వెనక్కి ఇస్తా. ఈ జత అయిపోయినాక
హాయ్ నౌషద్.
ఏందన్నా అట్ట అంటావు? అమ్మో నేను చాట్లో నన్ను తిరుగుతున్నారు, నువ్వు పక్కన కూర్చొని ఇది చేస్తున్నావు. Bajireddy సైలెంట్ కిల్లరు.
చూపులతోనే చంపేస్తాడు ఆయన.
ఒక్క నిమిషము ఉన్నది.
గోపాల బ్రహ్మయ్య గారండి. ఒక నిమిషం టైం ఉంది. గొడుగు గొడుగు.
ముప్పై సెకండ్లు ఉన్నది. సమయము పూర్తయినది. ఓకే,
నా కొడుకే అన్న మొత్తం అయిపోయింది.
పోనీ అబ్బా, టాటా పోనీ అయ్యా.
బ్రేక్ ఇంకా లంచ్ బ్రేకా?
బండ పాయింట్లో పెట్టాలి.
అందుకని నన్నే అనండి అయ్యా, మీరు సరిపోయారు. మీరు కూడా.
గోపాల బ్రహ్మయ్య గారండి వస్తున్నారు. బ్రహ్మయ్య తాతగారు సోలో సోలో పర్ఫార్మెన్స్.
గోపాలం బ్రహ్మయ్య గారు, గోపాలవారిపాలెం, మద్దిరాల, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత లాగిన దూరము ఒక వెయ్యి ముప్పై ఒక్క అడుగు, పది వందల ముప్పై ఒక్క అడుగు.
సరే, అందరూ ఒక లైక్ వేసుకోండి బ్రదర్.